క్లబ్ నైట్ చివరి భాగం. నువ్వు ఉత్తి అమాయకురాలివి డయానా. రాబర్ట్ ఆటలు ఇలాగే సాగనిచ్చావంటే నీ ఆకర్షణ పూర్తిగా హరించిపోయే వరకు నీకు కాన్పుల బెడద తప్పనివ్వడు అన్నాడు విజయ్ కుమార్. ఈ ఆకర్షణ ఏదో పోయే ముందే నా భార్యతో డాన్స్ చేయాలి అని రాబర్ట్ కొయిలో డయానా చెయ్యి అందిపుచ్చుకుని డాన్స్ ఫ్లోర్ వైపు వెళ్ళిపోయాడు. రాబర్ట్ 45వ ఏట 20 ఏళ్ల డయానాని పెళ్లి చేసుకున్నాడని విజయ్ అతన్ని ఆట పట్టిస్తూ ఉంటాడు. భర్త చేష్టలు అల్లరిగా ఉన్నాయని మోహన్ అనుకుంటాడేమోనని మోనా వివరించింది. రచయిత కదా, అంత రసవత్తరమైన సన్నివేశాన్ని పసికట్టిన తర్వాత దాన్ని కథ చేసి చెప్పకుండా ఎలా ఉంచగలడు అని సమర్థించి చూశాడు మోహన్. అప్పుడే బార్లోకి అడుగు పెడుతున్న డాక్టర్ నారాయణ్ విజయ్ కుమార్ని చూసి దగ్గరికి వచ్చి గుడ్ ఈవినింగ్ అన్నాడు. Good evening doc. ఏం ఇంత ఆలస్యమైంది? బ్రిడ్జి ఆటగాళ్ళు నీకోసం కాలుగాలిన పిల్లుల్లా తిరుగుతున్నారు అన్నాడు విజయ్ కుమార్. ఏం చేయడం, మీ అసిస్టెంట్ మేనేజర్ సానీ చేసిన నిర్వాకం అన్నాడు డాక్టర్ నారాయణ్. ఏమైంది? ఎస్టేట్ రోడ్లు రేస్ ట్రాకులు అనుకుని మోటార్ సైకిల్ని పరిగెత్తిస్తే ఏమవుతుంది? మళ్ళీ యాక్సిడెంట్. 10 కుట్లు వేయాల్సి వచ్చింది. ఇప్పటికి తెగిలింది. డాక్టర్, నా స్నేహితుడు మోహన్ అని డాక్టర్ నారాయణ్కి మోహన్ని పరిచయం చేసి మోహన్తో అన్నాడు. డాక్టర్ నారాయణ్ మా కంపెనీకి చీఫ్ మెడికల్ ఆఫీసర్. ప్రమాదం లేదు కదా? డాక్టర్ నారాయణ్ని అడిగాడు మోహన్, ఎలా సంభాషణ మొదలుపెట్టాలో తెలియక. ఇప్పటికి లేదు. మళ్ళీ ఎప్పుడు యాక్సిడెంట్లో ఇరుక్కుని వస్తాడో చెప్పలేము. 9 నెలల్లో ఇది మూడవసారి అన్నాడు డాక్టర్ నారాయణ్. మరీ అంత విసుక్కోకు డాక్, 9 ఏళ్లలో కూడా ఇది మూడోసారే కదా. దానికైనా కానీ ముందు ఒక విస్కీ తాగు, మర్చిపోయాను. నీ డ్రింక్ జిన్ అండ్ బిట్టర్ కదా అని జిన్ అండ్ బిట్టర్స్ తెమ్మని బేరర్ని అడిగాడు విజయ్ కుమార్. విజయ్, సానీని నువ్వు హెచ్చరించాలి, అంత జోరు పనికిరాదు అన్నాడు డాక్టర్ నారాయణ్. అతడి జోరు మోరిస్ ఒక్కడే తగ్గించగలడు అన్నాడు విజయ్ కుమార్. విజయ్ కుమార్ మాటలకి మోరిస్ చెంగప్ప చాలా సంబరపడిపోయాడు. తప్పకుండా చేస్తాను, హాస్పిటల్ నుంచి రాగానే పిలిచి బుద్ధి చెప్తాను అన్నాడు. అది పని చేయదు మోరిస్ అన్నాడు విజయ్ కుమార్. ఏం అడిగాడు మోరిస్ చెంగప్ప. సానీ మేనేజర్తో ఎప్పుడు ఘర్షణ పడుతున్నాడని మీ పర్సనల్ డిపార్ట్మెంట్ 4-5 నెలల క్రితం రాసిన రిపోర్ట్ గుర్తుందా? లేకే?
గొడవ ఇప్పుడు మరీ ఎక్కువైపోయింది. ఏం చేయడానికి పాలుపోవటం లేదు. ఏ మరి? నిన్ను సంప్రదిద్దామనుకుంటున్నాను. సాని ఎంతకాలం నుంచి ఈ మేనేజర్తో పనిచేస్తున్నాడు? దగ్గర దగ్గర ఏడాది నుంచి. మన దగ్గర 9 ఏళ్లుగా ఉన్నట్టున్నాడు కదా? అవును. ఈ 9 ఏళ్లలో ఇంకే మేనేజర్లతోనైనా అనుచితంగా ప్రవర్తించాడా? లేదు. అకస్మాత్తుగా ఇలా ఎందుకు మారిపోయాడంటావు? అదే అర్థం కావటం లేదు. వాళ్ళ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఈ మేనేజర్ జూలంలో సాని ఎందుకో ఇమడలేకపోతున్నాడని అనిపిస్తోంది నాకు. ఎదిరించి సాధించడానికి కంపెనీ వాతావరణం సహకరించదు. అంచేత నిస్సహాయత, నిస్పృహ. అది కసి, నిర్లక్ష్యంగా మారింది మేనేజర్ మీద, జీవితం మీద. అందుకే ఈ దుండగ పనులు. సానీని నువ్వు ఈ మేనేజర్ నుంచి తప్పించేస్తే కానీ డాక్టర్ నారాయణకి కుట్లు వేసే పని తప్పదు. బ్రిడ్జ్ స్నేహితులు అతని రాక కోసం కళ్ళు కాయలు కాసేలా చూస్తూ కూర్చోక తప్పదు అన్నాడు విజయ్ కుమార్. మోరిస్ చెంగప్ప అత్యంత అణుకువగా విజయ్ కుమార్ కుడి చేతిని తన చేతుల్లోకి తీసుకుని అన్నాడు, విజయ్, అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్టు చెప్పావు. నా చిక్కు విడిపోయింది. రేపే నువ్వు చెప్పినట్టు చేస్తాను అన్నాడు. అదిగో ఎడ్డీ సేత్న ఇంకొక చిలకని వెంట పెట్టుకుని వస్తున్నాడు అన్నాడు డాక్టర్ నారాయణ్ అకస్మాత్తుగా. అందరూ గుమ్మం వైపు తిరిగారు. ఎడ్డీ స్నేతాతో 20-20 ఏళ్ల పడుచు బారులోకి అడుగు పెడుతూ కనిపించింది. మంచి పరువంలో ఉంది. కనుముక్కు తీరు కంటే అంగసౌష్ఠవం చూపరుల్ని ఎక్కువ ఆకట్టుకుంటుంది. ఎడ్డీ అభిరుచిని మాత్రం ఎవరూ వేలెత్తి చూపించలేరు అన్నాడు విజయ్ కుమార్. విజయ్, ఎడ్డీని పిలిచి ఈ అమ్మాయి కూడా మేనగోడలేనేమో అడుగుదామా నవ్వాడు డాక్టర్ నారాయణ్. విజయ్ కుమార్ మోహన్ వైపు తిరిగి అన్నాడు, సేత్నా ఇక్కడ పెద్ద కాంట్రాక్టర్, ఇంకా పెళ్లి చేసుకోలేదు. కొంతమంది ఆడపిల్లలతో సంబంధం ఉంది. వాళ్ళని మేనగోడళ్ళని అని చెప్తాడు. కొంతమందా? నేను లెక్క పెట్టలేక వదిలేశాను మళ్ళీ నవ్వాడు డాక్టర్ నారాయణ్. అక్కడి వాళ్ళతో మాట్లాడుతున్న డాక్టర్ చూపులు మాత్రం ఎడ్డీ సేత్నాతో ఉన్న అమ్మాయి మీదే లగ్నమై ఉన్నాయి. ఎడ్డీ కూడా నీలాగే డాక్ అన్నాడు విజయ్ కుమార్. వీపు మీద చరిచినట్టయింది డాక్టర్ నారాయణ్కి. ఏమంటున్నావు విజయ్, పరువు నష్టం కేసు పెడతాను జాగ్రత్త అన్నాడు విజయ్ కుమార్ వైపు తిరిగి నవ్వుతూ. లేనిదేమీ అనడం లేదు డాక్ అన్నాడు విజయ్. మోహన్కి నవ్వు వచ్చింది. డాక్టర్ నారాయణ్ సుమారు 60 ఏళ్ళున్న వాడిలా కనిపిస్తాడు. నుదుటి మీద అడ్డంగా విభూతి చారులు, మధ్య కుంకుమ బొట్టు, బట్టతల, చెంపలు వెనక పూర్తిగా నెరిసిపోయాయి. నడినెత్తి మీద ఒకటి అర వెంట్రుకలు మాత్రం సగం నెరిశాయి.
పంకజం ఇక్కడెక్కడా లేదు కదా? డాక్టర్ నారాయణ్ బారంతా కలాయి చూశాడు. భయపడు డాక్, నీ భార్య హాయిగా రమ్మి ఆడుకుంటూ ఉంటుంది అన్నాడు విజయ్ కుమార్. డాక్టర్ గారు రసికుడు అన్నమాట నవ్వాడు మోహన్. విజయ్ మాటలు నమ్మకండి మోహన్ అన్నాడు డాక్టర్ నారాయణ్. నన్ను అపార్థం చేసుకుని గుమ్మడికాయల దొంగంటే భుజాలు తడుముకుంటున్నావు డాక్ అన్నాడు విజయ్. సంతోషం. అయితే నీ మనసులో ఉందేమిటో సూటిగా చెప్పు అన్నాడు డాక్టర్ నారాయణ్. ఇష్టమైన ఏదో ఒక దేవుణ్ణి పూజించుకోకుండా నువ్వెందుకు రోజుకో దేవుడికి పూటకో దేవుడికి పూజలు చేస్తావు అన్నాడు విజయ్ కుమార్. విజయ్, నీకు హిందూ మతం గురించి ఏమీ తెలిసినట్టు లేదు. అనంతమైన భగవంతుడి ఆకారాలన్నింటినీ ఒకే మూర్తితో ప్రదర్శిస్తే అవగాహన చేసుకునే శక్తి ఎంతోమందికి ఉండదు. అందుకే ఒక్కొక్క స్వరూపానికి ఒక్కొక్క స్వభావాన్ని ఆపాదించి భజించి తరించటం. ఈ దశ దాటిన తర్వాత కానీ ఏకో నారాయణ అన్న స్పృహ కోసం ప్రయత్నం చేయలేవు అన్నాడు డాక్టర్ నారాయణ్. ఇంతవరకు మాట్లాడిన డాక్టర్ నారాయణకి ఇప్పుడు మాట్లాడుతున్న డాక్టర్ నారాయణకి పోలికే లేదు. తాగుడికి, నవ్వులకి, ప్రెసిడెంట్ చమకులకి, సంగీత రొదలకి అతీతుడుగా కనిపించాడు. ఎడ్డీ సేత్న ఆడవాళ్ల విషయంలో ప్రాథమిక అన్వేషణ దశలోనే ఉన్నాడని ఎప్పుడైనా అనిపించిందా డాక్ నీకు? ఏ ఒక్క స్త్రీ కానీ అతనికి ఇంతవరకు పరిపూర్ణ ఉద్వేగం ఇచ్చి ఉండదు. ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క అనుభూతితో అనుభూతి. కళ్ళు చిగిరించి నవ్వాడు విజయ్ కుమార్. విజయ్ కుమార్ మాటలకి డాక్టర్ నారాయణ్ తిరిగి మనుషుల్లో పడ్డాడు. ఎంత కథ అల్లావోయ్ అని విజయ్ కుమార్ దగ్గరికి జరిగి మెచ్చినట్టు వీపు మీద చరిచాడు. మోహన్ వైపు తిరిగి నవ్వుతూ అన్నాడు, ఇప్పుడు నా గుణం మీద మీ అపోహ తీరిపోయిందనుకుంటాను. జవాబుగా మోహన్ చిరునవ్వి తల పంకించాడు. అప్పుడు సతీష్ వచ్చాడు. స్నేహితుల కబుర్లు ఇంకా తరగలేదా అన్నాడు విజయ్ కుమార్ని మోహన్ని ఉద్దేశించి. సతీష్, ఎందుకు నా స్నేహితుడు లేకపోతున్నావు? నువ్వు మోహన్ భోజనానికి మాతో చేరకూడదా అన్నాడు విజయ్ కుమార్. విజయ్, ఈవేళ కుదరదు. మోహన్ ఇంకా 4 రోజులు ఉంటాడు. ఒక సాయంత్రం మీ ఇంటికి తీసుకొస్తాను అన్నాడు సతీష్. నువ్వు మాట తప్పనంటేనే మోహన్ని వెళ్ళనిస్తాను అన్నాడు విజయ్ కుమార్. రేపు రమ్మంటావా అడిగాడు సతీష్. తప్పకుండా, 7:30కి భోజనానికి ఉండాలి. ప్రభని కూడా తీసుకురా. మోనా ప్రభతో చెప్తుందిలే అన్నాడు విజయ్ కుమార్. మోహన్ వైపు తిరిగి కరచాలనానికి చెయ్యి అందించి అన్నాడు విజయ్ కుమార్, రేపు కలుసుకుందాం. మోహన్ కుడి చేత్తో అందిపుచ్చుకొని ఎడం చెయ్యి ఆప్యాయంగా దాని మీద కప్పి అన్నాడు, నువ్వు మళ్ళీ కథలు రాయాలి విజయ్. నీలో కథకుడు ఇంకా సజీవంగా ఉన్నాడు అనిపిస్తోంది నాకు.
మోహన్ అభిమానానికి కూడా హద్దులు ఉండాలి అన్నాడు విజయ్ కుమార్. నేను కథ రాసి 30 సంవత్సరాల పైమాట. కథలు రాయకపోవచ్చు, కానీ చెప్తున్నావు కదా అన్నాడు మోహన్. నువ్వేమంటున్నావో అర్థం కావటం లేదు అన్నాడు విజయ్ కుమార్. ఇప్పుడు Robert, Diana, doctor Narayan, Sani, Eddie సేత్నాల మీద అల్లిన కథల్నే పేపర్ మీద పెట్టు, అమోఘంగా ఉంటాయి అన్నాడు మోహన్. నిన్ను మార్చడం నా తరం కాదు అన్నాడు విజయ్ కుమార్. అలా కొట్టిపారేకు, నా తృప్తి కోసం ఒక్క కథ రాయి, తర్వాత అవే ప్రవాహంలా పొర్లుకొస్తాయి. రాస్తాననే వరకు నీ చెయ్యి వదలను అన్నాడు మోహన్. విజయ్ కుమార్ బదులు పలకలేదు. నెమ్మదిగా చెయ్యి విడిపించుకుని మోహన్ని కౌగిలించుకున్నాడు. రేపు మా ఇంటికి రావాలి, మర్చిపోకు అన్నాడు. మోహన్ తిరిగి సతీష్ బృందాన్ని చేరగానే గోపాల్ అడిగాడు, మళ్ళీ కథలు రాయడానికి మీ స్నేహితుడిని ఒప్పించలేదు కదా? ప్రయత్నించాను అన్నాడు మోహన్. ఏమి మనుషులండి మీరు, ఆ పని చెయ్యొద్దని ఎంత వేడుకున్నాను అన్నాడు గోపాల్. కథలల్లాలనే తపన, రక్తి కట్టేలా చెప్పగల శక్తి విజయ్లో ఇంకా చెక్కు చెదరలేదనిపించి మళ్ళీ రాయమని బలవంత పెట్టకుండా ఉండలేకపోయాను అన్నాడు మోహన్. చంపేశారు అన్నాడు గోపాల్. భయపడకండి నవ్వాడు మోహన్. మళ్ళీ ఏదో ఆశ పెడుతున్నారు ఆత్రంగా అన్నాడు గోపాల్. విజయ్ నోట్లోంచి ఊడిపడే ప్రతి మాటని పట్టుకు వేళ్లాడుతూ ఆహా అని జేకొట్టి ఆకాశానికి ఎత్తేసేవాళ్ళు చుట్టూ ముసిరి ఉన్నంతకాలం అతను మళ్ళీ కథలు రాసే ప్రమాదం లేదేమో లేండి అన్నాడు మోహన్. అతని గొంతులో విచారం స్ఫురించింది. మీ మాట నమ్మొచ్చా అడిగాడు గోపాల్. నా ఉద్దేశం తప్పు కావాలని నా ఆశ, అవుతుందన్న ధైర్యం మాత్రం లేదు అన్నాడు మోహన్. గోపాల్ మొహం వికసించింది. ఇంత చల్లటి కబురు అందించినందుకు మీకు అపూర్వమైన విస్కీ సమర్పించుకోవాల్సిందే అన్నాడు. బార్మెన్ని పిలిచి అందరికీ రాయల్ సెల్యూట్ విస్కీ తెమ్మని ఆదేశించాడు. మీ మాట పొల్లుపోదని ఆశిస్తూ గోపాల్ విస్కీ గ్లాసుని కుడి చేత్తో పైకెత్తి అన్నాడు. మోహన్ పరధ్యానంగా ఉండి తన గ్లాసుని ఎత్తలేదు. గోపాల్ తక్కిన స్నేహితుల వైపు తిరిగి వాళ్ళ గ్లాసులతో తన గ్లాసుని నినదించి అన్నాడు, చియర్స్, గుడ్ లక్ బదులు చెప్పారు స్నేహితులు. సమాప్తం.